గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మరి మరొక జ్ఞానవంతురాలు ఎవరు అంటే గనక అబీగయీలు. ఈ అబీగయీలు బైబిల్ గ్రంథంలో మరి రాయించబడిన అనేకమైన స్త్రీలలో ఈమె ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఉందండి. ఆమెలో జ్ఞానము, ధైర్యము మరియు దేవునిపై లోతైన విశ్వాసానికి ప్రసిద్ధి చెందిందిగా ఉంది. అంతేకాదు, ఆమె చాలా ఆకర్ష ఆకర్షణీయమైన ఒక స్త్రీగా ఉన్నట్లుగా మనం చూడగలము. ఈమె జీవిత కథ మరి మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయంలో రాయించబడి ఉన్నది. అబీగయీలు అనే పేరుకు హెబ్రీలో మరి the father's joy or the source of joy, నా తండ్రి ఆనందము లేకుంటే ఆనందానికి మూలం అనే అర్థం వచ్చే విధంగా ఆమె పేరు ఆమెకు పేరు పెట్టబడింది. ఎందుకంటే ఈ పేరు ఆమెకు పెట్టడంలో సమయోచితమైన మరి కృపున్నట్లుగా మనము చూడగలం. ఎందుకంటే ఆమె కా చర్యలు, ఆమె తీసుకున్న డెసిషన్స్ వినాశకరమైన పరిస్థితిలో ఒక శాంతిని మరి జ్ఞానంతో కూడిన తన ప్రవర్తనతో ఒక తన జీవితానికి ఒక సంతోషం, ఆనందము, విడుదలను తీసుకొచ్చిన విధంగా మనము ధ్యానించవచ్చు. రెండు మూడు వచనాల్లో చూస్తే కర్మెలులో మాయోనునందు ఒక ఆస్తి గలవాడున్నాడు. అతని పేరు నాబాలు. మరి అతను చాలా గొప్ప భాగ్యవంతుడు, చాలా ఆస్తి కలిగున్నాడు. మరి అతని పేరు మరి పేరుకు తగినట్లుగా ఆ నాబాలు అని పేరుకు అర్థమట మరి దుర్మార్గుడట, మోటువాడు, దుర్మార్గుడు. అతని యొక్క గుణలక్షణము పేరుకు తగినట్లుగా ఉందట. అతను కాలేబు సంతతి వాడట. కానీ ఈ స్త్రీ చూచినట్లయితే ఆమె సుబుద్ధి గలదై రూపసి అయి ఉన్నదట. హల్లెలూయా. ఒట్టిగా చూడటానికి అందంగా లే అందంగానే కాదు, ఆమె మరి ఆ సుబుద్ధి కలిగి ఉందంట, అంటే జ్ఞానవంతురాలుగా ఉందట. మరి ఆమె జ్ఞానములో నుంచి మరి ఇక్కడ మనం ఆ ఏమేమి విధంగా తన జీవితం కొనసాగిందో మనము చూద్దాం. ఈ కర్మేలులో ఇతను వ్యాపారం చేయటానికి ఆ గొర్రెల బొచ్చు కత్తిరించటానికి మరి నాబాలు వెళ్ళాడు. మరి అతను మూర్ఖుడు, మరి మోటువాడని చెప్పబడినా కూడా భాగ్యవంతుడు ఉన్నాడు కనుక ఈమె కూడా ఆ భాగ్యవంతుల ఆ కుటుంబంలోనే వచ్చి ఉండొచ్చు. ఈమె కూడా భాగ్యవంతురాలుగా. మరి అంతేకాదు, మరి ఆమె కూడా ఆ కుటుంబం యజమానురాలుగా ఆమె కూడా ఆ భాగ్యవంతుని గృహంలో ఒక అధికారాన్ని కలిగి ఉన్నట్లుగా మనము చూడగలము. అంటే ఆమె గురించి కేవలం ఆమె రూపసి సుబుద్ధి కలిగిందన్న మాటలే రాయబడిన ఆ బ్యాక్గ్రౌండ్ గురించి బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. అటువంటి ఆ సాంస్కృతికమైనటువంటి ఆ యొక్క ఆ పద్ధతులు, మరి కుటుంబ జీవన పద్ధతులు మనం చూస్తే గనక ఇశ్రాయేలు యొక్క ఆ పురాతన కాలంలోని జీవిత విధానం చూస్తే స్త్రీలు బయటికి వచ్చి మరి ఏదన్నా మాట్లాడటానికి, లేకుంటే సాంఘికంగా ఏదైనా విషయాల్లో పాల్గొనటానికి మరి వీలు లేనటువంటి కాలం అది. స్త్రీలంటే పరదా వెనక ఉండాలి, లోపలే ఉండాలి, భర్త అనేవాడే యజమానుడు అనేవాడే అన్ని విషయాలు చక్కబెట్టాలి. మరి కానీ ఈమె గొప్ప ధైర్యవంతురాలుగా, గొప్ప జ్ఞానం కలిగిన వ్యక్తిగా మరి తన జీవితంలో విపత్కర పరిస్థితిలో ఒక అద్భుత రీతిలో ఈమె మరి ఆమె ప్రవర్తిస్తా ఉన్నది. ఆమె ఎలాగున ఆమె ఆ ఆత్మీయ జీవితం ఉందంటే ఆత్మలో మరి ఒక దర్శనం చూసే వ్యక్తిగా, ప్రవచనాలు చెప్పే వ్యక్తిగా, ఆత్మ వివే వివేచనతోటి అప్పటికప్పుడే దేవుని యొక్క ప్రణాళికలో నుంచి తన కుటుంబాన్ని రక్షించుకోవటానికి, మరి ఆ ప్రణాళికగా అనుగుణంగా వ్యవహరించటానికి స్పాంటేనియస్ డెసిషన్ తీసుకొని తన యొక్క కుటుంబాన్ని ఆమె రక్షించుకున్న వ్యక్తిగా ఉన్నట్లుగా మనము చూడగలము. ఇక్కడ మనం ఈ యొక్క ఇరవై ఐదో అధ్యాయం అంతా ధ్యానిస్తే నాబాలుకి దావీదు రాజుకి ఒక విభేదం కలిగినట్లుగా మనము చూడగలము. ఇరవై ఐదో అధ్యాయము నాలుగు నుంచి పదమూడు వరకు చూస్తే ఈ నాబాలు గొర్రెలు బొచ్చు కత్తిరించడానికి వెళ్ళాడు. కానీ అక్కడ అతనేమి దాన్ని పట్టించుకోవటలా, పనివాడికి అప్పచెప్పారు, ఆ పనివాళ్ళు ఆ పని చేస్తా ఉన్నారు. కానీ ఈ గొర్రెల బొచ్చు ఎక్కడ కత్తిరిస్తారు? పర్వతం మీద. అక్కడ కదా ఒక గొర్రెలన్నీ పెరుగుతున్నాయి. కానీ అక్కడ ఏముంటది? కాపుదలు ఉండదు, దుష్ట మృగాలు వస్తాయి. మరి అక్కడ పని చేసేటప్పుడు వాళ్ళకి సపోర్ట్ కావాలి, కాపు కాసే కావాలి. అప్పుడట మరి దావీదు మరి ఆయన ఈ యొక్క సౌలు చేత తరమబడుతూ ఆయన అక్కడికి ఆ ప్రాంతంలో ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయనతో పాటు ఒక ఆరు వందల మంది ఆయనతో కలిసి సహజీవనం చేస్తా ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేశారట, ఈ యొక్క కర్మేలు పర్వతంలో ఉన్నటువంటి ఈ యొక్క బొచ్చు కత్తిరిస్తున్న ఆ ప్రదేశంలో వాళ్ళందరికీ కాపలా కలిగి కాపలా కాసారంట. ఆ యొక్క గొర్రెలకి, అక్కడున్న మనుషులకి వాళ్ళు కాపలా కాసారట. మరి కాసిన తర్వాత ఈ గొర్రె బొచ్చు అంతా ఆ ప్రక్రియ అంతా అయిపోయింది. మరి అక్కడ నుంచి నాబాలు ఆస్తి, దానికి సంబంధించిన ఆ డబ్బు అదంతా మూట కట్టుకుని ఇంటికి వచ్చేసాడు. గొర్రెల బొచ్చు అనేది చాలా పెద్ద వ్యాపారము, చాలా డబ్బులు వస్తాయి. అవన్నీ తీసుకొని హ్యాపీగా నాబాలు ఇంటికి వచ్చేసాడు. నాబాలు ఇంటికి వచ్చిన తర్వాత దావీదు అతనికి కబురు చేస్తున్నాడు, ఇదిగో ఇట్లా మరి అతని దగ్గరికి వెళ్ళి మనం అతనికి సహాయం చేశాం కదా, ప్రొటెక్షన్ చేశాం కదా, అందును బట్టి అతనికి ఏమి నష్టం కలగలేదు కదా, అతని గొర్రెలని క్షేమంగా ఉండి మరి అందరూ బట్టి అతను చాలా డబ్బు సంపాదించుకొని వెళ్ళాడు కదా, మీరు వెళ్ళి కుశల ప్రశ్న అడిగి నీ భాగ్య అతనికి భాగ్యవంతుడు గనక అతనితో నీకును నీ ఇంటి వారందరికీ క్షేమం అని చెప్పి వర్తమానం చెప్పి ఇట్టి విధంగా మరి మాకు మరి ఏదన్నా సహాయం చేయి, మరి నీకిష్టము వచ్చినట్లు నీ దాసుడైన నీ నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకు ఇమ్మని ఆయన వర్తమానం పంపిస్తారు. ఆ వర్తమానం పంపిస్తే ఆ వచ్చినటువంటి ఆ యొక్క వార్తాహరులు వచ్చి అతని ముందు కూర్చుంటే అతనేం మాట్లాడుతున్నాడు? నాబాలు దావీదు ఎవడు? యెష్షయి కుమారుడు ఎవరు? తమ యజమానులకు విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేక మంది ఉన్నారు. నేను సంపాదించుకున్న అన్నపానాలని, నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన మాంసాన్ని నేను బొత్తిగా వారికి ఇస్తానా అని ఇష్టానుసారంగా అహంకారంతో మాట్లాడతాడు. అప్పుడు దావీదు పనివారు వెనక్కి వెళ్ళిపోయి దోవ పట్టుకుని వెళ్ళిపోయి ఈ మాటను తెలియచేస్తారు. అప్పుడు దావీదు ఇరవై ఐదు పదమూడులో చూస్తే, ఇక్కడ దావీదు వారందరి వారితో మీరందరూ కత్తులను ధరించుకొనుడనగా వారు కత్తులు ధరించుకునేది. దావీదు కూడా ఒక కత్తిని ధరించెను. అతని వెనక దాదాపు నాలుగు వందల మంది బయలుదేరగా రెండు వందల మంది సామాను దగ్గర నిలిచారు. ఇప్పుడు ఇక్కడ నాబాలు మరి దగ్గరికి ఇతను కోపం వచ్చేసింది. అరే ఇంత కష్టపడ్డావు, మేము ఇంతగా అతనికి సహాయం చేశాము, అతనికి ఒక్క చిన్న గొర్రె కూడా నష్టం కాలేదు, మరి మేమేదో కొంచెం ఆహారానికి ఇవ్వు బాబు అని చెప్పేసి అడిగితే ఎంత దుర్మార్గంగా మాట్లాడతాడని దావీదుకి చాలా కోపం వచ్చింది. ఇంకా ఆయన బయలుదేరుతున్నాడు. నాలుగు వందల మందిని వెంట పెట్టుకొని ఆయన కూడా ఒక కత్తి పట్టుకొని బయలుదేరుతా ఉన్నాడు. మరి ఇరవై ఒకటో వచనంలో దావీదు ఒక ప్రమాణం చేస్తా ఉన్నాడు. మరి ఈ యొక్క నాబాలుకు కలిగిన దాని అంతటిలో ఏమీ పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతా నేను వ్యర్థంగా కాయిచి వచ్చాను, ఉపకారమునకు నాకు అపకారం చేస్తున్నాడని చెప్పి అక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక మగ పిల్లనైనను తెల్లవారునప్పటికీ నేనుండనేను, లేదా దేవుడు గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలుగు చేయును గాక అని ప్రమాణం చేశాడు. ఈ నాబాలుకి సంబంధించిన వారిలో ఎవ్వరు కూడా ఒక మగ పిల్లాడు కూడా ఉండటానికి వీలు లేదు, ఇక అందరినీ చంపేస్తారని ఆయనకి చాలా అంత కోపం వచ్చి, ఎందుకంటే ఆకలి కదా, వాళ్ళు దేనికోసం వెళ్ళారు అక్కడ? ఆకలి అవుతా ఉంది. ఆకలి తీర్చబడటానికి భోజన పదార్థాల కొరకు వాళ్ళని పంపించాడు. అక్కడేమో ఆయన ఆస్తి అవేమి అడగటానికి పంపించలే, భోజన పదార్థాల కొరకు పంపిస్తే ఆయన అంత విపరీతంగా మాట్లాడాడు. అంతేకాదు, ఇంకా గేలి చేసినట్లుగా తమ యజమానులు విడిచి పారిపోయి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అని చెప్పేసి గేలి చేసినట్లుగా ఈ యొక్క మరి దావీదు యొక్క అహాన్ని రెచ్చగొట్టినట్లుగా అతను మాట్లాడాడు. మరి ఇక దావీదు కూడా కోపం వచ్చింది, ఇక ప్రమాణం చేశాడు, అతని ఇంట్లో నేను ఎవరిని ఉండనని ప్రమాణం చేసి బయలుదేరి వస్తున్నాడు. ఇప్పుడు ఒక పనివాడు, ఆ యొక్క పనివాడులో ఒకడొచ్చి అబీలు దగ్గర అబీగయీలు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. మా దావీదు అరణ్యంలో మరి మన యజమానుడి దగ్గరికి కుశ ప్రశ్నల కొరకు పంపిస్తే అతడు వారితో కఠినంగా మాట్లాడాడమ్మా, వారు మాకు ఎంతో ఉపకారం చేసి ఉన్నారు. మేము పొలములో అక్కడ మేము సంచరిస్తున్నప్పుడు మాకు అపాయం గాని నష్టం గాని మాకు సంభవించలేదు. మేము గొర్రెలు కాయచున్నంతసేపు వారు మా చుట్టూ రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారంగా ఉన్నారమ్మా. మరి కానీ మరి ఇప్పుడు అతను ఇతను మాట్లాడిన మన యజమానుడు మాట్లాడిన మాటలను బట్టి ఇప్పుడు మనందరికీ కీడు చేయటానికి బయలుదేరి వచ్చారమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలో జాగ్రత్తగా ఆలోచించుకోమ్మా అని ఒక చిన్న హింట్ ఇస్తాడు. వెంటనే మరి యొక్క మరి యొక్క అబీగయీలు యొక్క ప్రతిస్పందన చూడండి. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలు, రెండు ద్రాక్ష రసపు తిత్తులు, వండిన ఐదు గొర్రెల మాంసము, ఐదు మానికలు వేచిన ధాన్యము, నూరు ద్రాక్ష గలలు, రెండు వందల అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనక నుండి వచ్చేదనని తన పనివారికి ఆజ్ఞాపించి గార్ధబం మీదకెక్కి పర్వతములోకి వస్తున్నాడు. దావీదును అతని జనులను ఆమెకు ఎదురుపడిరి. ఆమె వారిని కలుసుకుని ఈమె వెంటనే స్పాంటేనియస్ గా డెసిషన్ తీసుకుందండి. ఇక నాబాలకి ఏం చెప్పలా. ఇక ఏం చేసింది, వారికి ఆహార పదార్థాలు కదా వారు అడిగింది. మరి ఆమె ఆ ఆరు వందల మందికి సరిపోయే ఆహారాన్ని సిద్ధపరిచింది. గబా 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 చకా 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 కార్యం చేసేసి మరి అవన్నీ కూడా వండించి వాళ్ళకి ఏం కావాలి ఆహారానికి అన్ని కూడా ముందుగా గార్ధబాల మీద ముందుగా తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు ఈమె కూడా ఒక మరి ఇంకొక గాడిదనెక్కి ఈమె కూడా వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదురుగా వచ్చి కలుసుకున్నారట. అది మనం చూచినట్లయితే జ్ఞానంగా వ్యవహరించిన తీరు చూస్తే హిబ్రూలో జ్ఞానం అనే ఆ పదాన్ని చోక్మా అనే పదం పదంగా వాడారు దాన్ని. అంటే ఇది మామూలు జ్ఞానం కంటే మించి ఉంటదంటే, అంటే ఆచరణాత్మకలో ఈ జ్ఞానాన్ని అప్లై చేసినప్పుడు ఒక డిజర్నింగ్ గా ఆ పరిస్థితిని అంతటిని వివేచించి వివేకంగా ఆలోచించే విధంగా ఇక్కడేమో ప్రవర్తించిందంట. ఈ అబీగయీలు యొక్క ఈ చర్య చూస్తే గనక జ్ఞానానికి మించిన వివేకముతో ఆమె వ్యవహరిస్తా ఉన్నది. మరి ఇప్పుడు అబీగయీలు దావీదు దగ్గరికి వచ్చినాక దావీదును చూసి ఆమెట ఇరవై మూడో వచనములో అబీగయీలు దావీదును కనుగొని గార్ధబం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదాలు పట్టుకొని ఇట్లా మాట్లాడుతుందంట. ఈమె గబగబా ఆయన చూడగానే గాడిద దిగి వస్తుందంట. వెళ్ళేసి ఆయన పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేస్తూ మరి ఆ పాదాల మీద పడి మాట్లాడుతుందంట. నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. ఇరవై ఎనిమిదిలో అంటుంది, నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము. హల్లెలూయా. ఇక్కడ చూస్తే ఈమె ఏదో పొరపాటు చేసినట్లుగా, ఈమె చేయకూడని కార్యం ఏదో చేసినట్లుగా, ఈమె చేసిన దాన్ని బట్టే దావీదుకు కోపం వచ్చినట్లుగా ఈమె మాట్లాడుతుంది. అయ్యా ఈ తప్పు నాది, ఈ దోషం నాదని ఎంచయ్యా, నన్ను మాట్లాడిని అయ్యా, నేను చెప్పే మాటలు ఆలకించు, నీ కోపం అంతగా చెలరేగ నీకు అయ్యా, నీ కోపాన్ని నువ్వు తగ్గించుకోయ్యా, నువ్వు శాంతపడయ్యా, ఇదిగో మరి ఇది నా పొరపాటు నేను చెయ్యా అని మాట్లాడుతుంది. ఇక్కడ అబీగయీలు పొరపాటు చేస్తుందండి. భర్త చేశాడు, మోటువాడు, దుర్మార్గుడుగున్న నాబాలు చేశాడు, నిర్లక్ష్యంగా ప్రవర్తించాడు, అహంకారంగా మాట్లాడాడు, దావీదు కోపాన్ని రేపాడు. కానీ ఇక్కడ ఈమె జ్ఞానయుక్తంగా ప్ర-, మరి ప్రవర్తిస్తూ అతన్ని శాంతపరచాలని చూస్తా ఉంది. చాలా సార్లు ఏదైనా గొడవలు లేదన్నా కొంచెం డిఫరెన్సెస్, ఆ డివిజన్స్ వచ్చినప్పుడు ఈ కొట్లాటలు ప్రారంభమవుతాయి కుటుంబాలలో. చిన్న చిన్నగా అది ఒక చిన్న మరి వ్యతిరేకతగా మాట్లాడబడిన మాటలు చిలికి చిలికి గా-, గాలివానలై ఒక పెద్ద తుఫానుగా మార్చబడతాయి కుటుంబాలలో ఈ మాటల ద్వారా, కొన్ని పరిస్థితుల ద్వారా. కానీ సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము మొదటి వచనంలో ఒక చక్కని మాట ఉంది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. హల్లెలూయా. ఆ గొడవ అటువంటి కఠినమైన పరిస్థితులు వెళుతున్నప్పుడు మనము మన స్వరాలను తగ్గించుకోవాలండి. ఆ యొక్క ఆ యొక్క వాతావరణం వేడిని మనం తగ్గించాలంటే మృదుత్వంలోకి వెళ్ళి మన మాట తీరు మృదు, అప్పటిదాకా గట్టి గట్టిగా అరుస్తూ వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఒకళ్ళొకళ్ళు నిందించుకుంటూ రకరకాలుగా ఉంటది. ఏదైనా గొడవ అయితే గనక వెంటనే సమన్వయంతో, జ్ఞాన హృదయంతో, వివేకంతో మన యొక్క తీరు, మన యొక్క ప్రవర్తన తీరు మార్చుకొని మనం ఏం చేయాలి? మృదుత్వంలోకి వెళ్ళి ఆ యొక్క పరిస్థితిని మనం అదుపులోకి తీసుకురాగల రాగలగాలి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మరి ఇరవై ఐదు పదకొండు సామెతల గ్రంథంలో రాయబడిన మాట, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. హల్లెలూయా. కనుక మనము గనక ఇట్టి విధంగా జ్ఞానయుక్తంగా ప్రవర్తించి మనం మాట్లాడినప్పుడు చాలా పరిస్థితులు మన చేతిలోకి వస్తాయండి. అదుపు తప్పిపోయే పరిస్థితులు కదా. గొడవ ద్వారా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా కూడా మన చేతిలోకి స్వాధీనంలోకి వస్తాయి. ఆ పరిస్థితి దాటిపోయి చెయ్యి దాటిపోయే పరిస్థితులు మనము జ్ఞానవంతులుగా వివేకవంతులుగా ప్రవర్తించాలి. అంతేకాదు, ఇక్కడ ఒక సత్యం మనం నేర్చుకోవాలి. కుటుంబంలో ఎవరు మరి ఇట్టి విధంగా మరి భయంకరంగా బుద్ధిహీనంగా ప్రవర్తించినా కూడా వారి బాధ్యత, వారి ఆత్మ రక్షణ బాధ్యత మన మీద వేసుకొని వారి నిమిత్తము విజ్ఞాపన చేయాలి. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై వచనంలో ఇక్కడ ప్రభు ఒక మాట సెలవిస్తాడు. ఏమంటాడంటే, ఇదిగో ఇట్టి విధంగా బద్దలైన సందులో నిలబడి మరి విజ్ఞాపన చేయువాడు ఒక్కడు కూడా దేశమును పాడు చేయకుండా ఉండటానికి, ప్రాకారాలను దిట్టపరచటానికి బద్దలైన సందులో నిలిచి మరి ప్రార్థించే వాళ్ళు ఒక్కడున్నాడంటే కూడా ఒక్కడు కూడా నాకు కనపడలేదు. కుటుంబాలలో ఆత్మలు రక్షింపబడాలంటే ప్రార్థించే వారి బాధ్యత. ఎవరు ముందుగా రక్షింపబడ్డారో వారి బాధ్యత ఏంటంటే వారి తప్పులు మన మీద వేసుకొని మనము ప్రార్థించబద్దులమై ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈమె ఎంత జ్ఞానయుక్తంగా ప్రవర్తిస్తుందండి. ఆ మాట మరి ఆమె ఆ అన్ని పొరపాటుని, భర్త పొరపాటును తన మీద వేసుకొని ఆమె మరి ఇక్కడ వ్యవహరిస్తా ఉన్నది. తర్వాత చూసినట్లయితే ఆమె ఒక ప్రవచనాత్మకమైన మరి అభిషేకం కలిగిన వ్యక్తిగా కొన్ని మాటలు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలము. ఇక్కడ మరి ఆమె ఆయన గురించి కొన్ని మాటలు పలుకుతా ఉంది. గాక గాక దేవుడు ఈ విషయంలో నీకు ఇట్టి విధంగా సహాయం చేస్తాడయ్యా అని మాట్లాడుతూ, నా ఏలిన వాడవగు నీవు రక్తమును నిష్కారణముగా చిందించినందుకే గాని, నా ఏలిన వాడవగు నీవు పగ తీర్చుకున్నందుకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడగు నీకు ఎంత మాత్రమును లేకపోవును గాక, కలగపోవును గాక. ఇంకా ఏముంటుంది? దేవుని యొక్క యుద్ధాలను నువ్వు చేస్తున్నావయ్యా, మరి నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతానిస్తాడు, నీవు బ్రతుకు దినములన్నిటిను నీకు అపాయము కలుగుకుండును గాక అని మాట్లాడుతా ఉంది. ఇంకను మరి ఇంటి విధంగా ఆయన పొగుడుతా ఉంది, అతన్ని శాంతి పరుస్తా ఉన్నది. అతను దేవుని కొరకున్న ఒక వ్యక్తి, దేవుని యుద్ధాలు చేసేవాడని, నీ శత్రువులు నీ ఏలి నా ఏలిన వాడవైన నీకు కీడు చేయను ఉద్దేశించి వారు కూడా అయ్యా నాబాలు వలె ఉంటారు, మోటుగుంటారు. మరి నీవైతే జ్ఞానవంతుడుగా, మరి నీవెంతో చక్కని డెసిషన్ తీసుకుని ప్రజలకు మేలు చేయవాడుగా, దేవునికి చేత నియమించబడిన వాడుగా ఉన్నావయ్యా, నీకు ఇట్టి విధంగా మేలు కలుగుద్దయ్యా. కనుక యుద్ధం ఇట్టి విధంగా మరి ఈ కుటుంబం మీదకి నువ్వు వచ్చి మరి వీరిని నాశనం చేయొద్దయ్యా అని ఆమె ఇక్కడ బ్రతిమలాడుతా ఉంది. అంటే విపత్కర పరిస్థితుల్లో కూడా మనము ధైర్యం చూపించాలండి. విశ్వాసము ఇక్కడ ఏమి కలిగింది ఏంటంటే లోపల దేవుని విశ్వాసం కలిగింది. నేను వెళ్ళితే వెళ్ళి ప్రార్థన చేస్తే, అతను వేడుకుంటే ఖచ్చితంగా నా సమస్య తీర్చబడుద్ది, నా కుటుంబం యావత్తు రక్షింపబడుద్ది. ఏమి ఇక్కడ వాగ్దానం చేశాడు దావీదు? ఇదిగో అతని ఇంటిలో ఒక మగ పిల్లవాడిని కూడా నేను బ్రతకనివ్వడు. మగవాడు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు మగ సంతానం అందరూ కూడా చంపేస్తానని ఒక తీర్మానం ప్రతిజ్ఞ చేసి బయలుదేరి వచ్చాడు.
అంటే ఇక్కడ ఈ అబీగయీలు ఎంతో ధైర్యము, ఆ యొక్క అప్పటికప్పుడు తీసుకునే ఆ డెసిషన్ ఆమె అప్పటికప్పుడే ఆత్మలో వివేచింది. పరిస్థితి అంతా కూడా ఒక ఆమె దానంతా కూడా చూస్తా ఉంది, జరగబోయే ఆ తాలూకు ఆ పనివాడు చెప్పినప్పుడు అంతా కూడా ఒక అవగాహనతో ఆమె ఆలోచించింది. ఇప్పుడు ఆమెకే ఆమె స్వతంత్రంగా డెసిషన్ తీసుకుందండి. భర్తకి ఇంటిమేట్ చేయాల, భర్త యొక్క సలహా తీసుకోవాలా, ఆమెకై ఆమె ఒక తనకు తానే మరి ఆమె ఒక డెసిషన్ తీసుకుంది. అవన్నీ కూడా మరి ఆహార పదార్థాలను సిద్ధపరిచి వచ్చింది. అంతేకాదు, తను విధేయురాలై అతని గౌరవం చూపుతూ, దావీదుకు గౌరవం చూపుతూ తన పాదముల యొద్ద మరి సాగిలపడి పాదాలు పట్టుకొని ఆ కుటుంబం నిమిత్తంగా విజ్ఞాపన చేస్తా ఉన్నది కదా. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. ఎప్పుడైనా సరే ఇటువంటి కట్ మరి కఠినమైన పరిస్థితులు మనము చేయవలసిన పని, ఈ యొక్క గొడవలు ఇటువంటి మరి చేయి చా తప్పి చేయి జా దాటిపోతున్న పరిస్థితుల్లో మనము చేయవలసిన పని సమాధానపరచాలండి. ఇరు పక్షాల మధ్య వారిని శాంతిలోకి తీసుకురాగల, వారి మధ్య మనం మధ్యవర్తులుగా అయిపోవాలి. వారు వారు ఇద్దరి మధ్య మనము వారిని కలిపే సయోధ్యగా ఒక బ్రిడ్జిగా మనం మారిపోవాలండి. నిజంగా సమాధాన పరిచయమా దేవుని కుమారులుగా మనం పిలువబడతామంట. అంటే మనము ఈ యొక్క అంబాసిడర్షిప్ లో దేవుడు మనకు అప్పజెప్పిన బాధ్యత, దేవునికి లేకుంటే ప్రజలకి మధ్య మనకు సేవకులుగా ఉన్న మనము కూడా ఈ ప్రార్థన విజ్ఞాపనలు దేవుని యొద్ద మరి దేవుని వేడుకోవటం, కుటుంబంలో ఉన్న వారి నిమిత్తం, మరి నశించిపోతున్న ఆత్మల నిమిత్తం ప్రభు యొద్ద మనము మధ్యవర్తులుగా నిలబడి విజ్ఞాపనకర్తలుగా నిలబడి మనం ప్రార్థించినప్పుడు దేవుడు కరుణా సంపన్నుడై మరి మన మన ప్రార్థనలు ఆలకించి ఎవరెవరిని రక్షించాలో, ఎవరిని కాపాడాలో, ఎవరు అపాయంలో ఉన్నప్పుడు మనం ప్రార్థించామో వాటన్నిటి విషయంలో దేవుడు ఆలకించి గొప్ప కార్యాలు చేస్తాడండి. అందువలన ఈ యొక్క సమాధానపరిచే పని, దేవుని కోపము, దేవుని ఉగ్రతకు పాలైన వారి నిమిత్తము మనం విజ్ఞాపన చేసి దేవుని శాంతిపరిచి మనం వారిని రక్షణలోకి తీసుకొని వచ్చినట్లుగా, దేవుని కనికరము వారి మీదకి వచ్చినట్లుగా మనము ప్రార్థించబద్ధులమైన. మరి తర్వాత మనము చూచినట్లయితే దావీదు కూడా ఆమెతో మాట్లాడతాడు. మరి ఆమె యొక్క ప్రవచనాత్మకంగా ఆమె మాట్లాడిన మాటలు అంతేకాదు, మరి ఆమె ఏ విధంగా మరి అంత తెలివిగా, బుద్ధిగా, జ్ఞానంగా అసలు ఆమె మాటలు, ఆమె ప్రవర్తన మరి దావీదును ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆకట్టుకొని మరి దావీదు కూడా ఇక్కడ ఆమె గురించి రెండు మాటలు మాట్లాడుతున్నాడు. బా, ఎంత తెలివిగా మాట్లాడుతుందా, ఎంత కోపంతో వచ్చాను నేను, నా కోపం అంతా చల్లార్చింది అని చెప్పేసి ఆయన కూడా మరి మాట్లాడుతున్నాడు.
ఇక్కడ ఒక మాట ఏమంటుందంటే, అయ్యా నిన్ను గూర్చి దేవుడు సెలవిచ్చిన మాటలన్నిటినీ ఆ మేలంతటి నీకు చేసిన తర్వాత, ఇశ్రాయేలు మీద దేవుడు నిన్ను అధిపతిగా నిర్ణయించిన తర్వాత మరి నీవు నీ దాసులను నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అని చెప్పేసి అక్కడ మాట్లాడినప్పుడు ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు ముప్పై మూడులో, నేను పగ తీర్చుకొనకుండాను ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందునకై నీవు ఆశీర్వాదము నొందుదువు గాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక, నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనకపోయిన యెడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు ఒక్కడ కూడా నాబాలుకు ఒక్కడ కూడా ఉండరని నేను చెప్పిన మాట నిశ్చయము అని చెప్పి ఆమె తన యొద్దకు తెచ్చిన వాటిని తీసి ఆమె చేత తీసుకొని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ దావీదు కూడా ఆమె చూపించిన వివేకమైన కార్యం చూసి ఆయన కూడా మంత్రముగ్ధుడైపోయాడండి. ఆయన కూడా ఎంతగానో ఒబ్లైజ్ అయిపోయాడు. ఆయన కోపం అంతా చల్లారిపోయింది. కోపంతో ఆయన కత్తి తీసుకొని నాలుగు వందల మందిని వెంట పెట్టుకొని ఆయన బయలుదేరి వచ్చాడు. ఆయన కోపం అంతా కూడా చల్లారిపోయింది. ఆయన కోపం అంతా చల్లారిపోయింది. అక్కడ మాట్లాడుతున్న మాట, నువ్వు సుబుద్ధి బుద్ధి, నీ బుద్ధిని బట్టి నువ్వెంతగానో ఎంత సుబుద్ధిగా నువ్వు ప్రవర్తించావు గనక అందును బట్టి నేను మరి తిరిగి వెళ్తున్నాను, అందును బట్టి దేవుడు నీకు ఆశీర్వాదము దయచేయును గాక, నీ మనవి నేను ఆలకించాను, సమాధానంగా ఇంటికి పొమ్మని సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. మనము కూడా ఇట్టి విధంగా మరి దేవుని దగ్గరకు వచ్చి విజ్ఞాపన ప్రార్థన మనం చేసినప్పుడు నిశ్చయంగా మన జీవితాల్లో ఉన్న కఠినమైన పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితులు, మన జీవన పరిస్థితుల్లో ఉన్న అవన్నీ కూడా మరి అవన్నీ కూడా సమాధానకరంగా మార్చబడతాయండి. అంతేకాదు, వినయానికి, విధేయతకు, బుద్ధికి దేవుని యొద్దలో చూపించిన ఈ ప్రార్థన విజ్ఞాపనలు కొరకు మనల్ని మనం తగ్గించుకున్న స్థితిని బట్టి దేవుడు నిశ్చయంగా మన ఆ ఆశీర్వదిస్తాడండి. ఇంకా ఈమె చూపి చూపించిన మరొక బుద్ధి చూస్తే, అదే మరొక తెలివి కలిగిన మరి కార్యం చూస్తే, ఆమె ఇంటికి వెళ్ళి నాబాలుతో విషయాలన్నీ ఏమి చెప్పదట. ఆ రాత్రి కాలం ఆ రోజు ఆ రోజు చెప్పదు. ఎందుకు? ఆయన తాగుతున్నాడు, తాగి ఆ మత్తులో ఉన్నాడు. ఆ మత్తులో ఉన్నప్పుడు ఆమె ఏం చెప్పట్ల. తెల్లారిన తర్వాత చెప్పినప్పుడు అతను భయముతో బిగుసుకుపోయాడంట. పది దినాల తర్వాత చనిపోయాడంట. సాధారణ కుటుంబంలో స్త్రీలు ఏం చేస్తారంటే, భర్త ఏదన్నా కొంచెం తేడాగా ప్రవర్తిస్తే గొడవ పెట్టుకుంటారు, అప్పుడప్పుడే గొడవ పెట్టుకుంటారు. ఒకవేళ తాగుబోతు భర్త ఉన్నాడు అనుకో, రాత్రిపూట తాగినోడితో మాట్లాడితే ఏం ప్రయోజనం? ఈమె అసలు ఎంత తెలివిగా ప్రవర్తిస్తుందంటే, ఆ రాత్రి కాలం ఊరుకుందంట. మరి తెల్లవారిన తర్వాత ఆమె మరి ఉన్న విషయాలన్నీ చెప్తే అతను మొత్త మత్తు తగ్గినప్పుడు చెప్పిందంట. ఇరవై ముప్పై ఏడో వచనములో, ఉదయమున నాబాలునకు మత్తు తగ్గినప్పుడు అతని భార్య అతనితో సంగతులను తెలియ చెప్పగా కదా. మోటువాడు దుర్మార్గుడైన అతనితో ఎట్లా కాపురం చేస్తుందో ఆవిడ. కాపురం చేస్తున్న దానిలో కూడా ఆమె ఎంత వివేకంగా బుద్ధి కలిగి ప్రవర్తిస్తుందో చూడండి. బుద్ధి కలిగి తెల్లవారు అతను మత్తు తీరి నాకు చెప్తే అతను భయంతో బిగిసిపోయాడంట. పది దినాల తర్వాత అతను చనిపోయాడంట. మరి ఇప్పుడు దావీదు కదా ఆమె దగ్గరికి దూతలను పంపిస్తా ఉన్నాడు. మనం చూచినట్లయితే మనము చేసే ప్రతి దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడండి. మనము కలిగిన సుబుద్ధి, మనం కలిగిన వివేకంతో, మనం కలిగిన ప్రార్థనా జీవితంతో, మరి ఆత్మల రక్షణార్థం కొరకు, కుటుంబంలో వారి రక్షణ కొరకు, వారి రక్షణ కొరకు మనం పడే ప్రయాస అంతట్లో నిశ్చయంగా మన ప్రార్థన దేవుడు ఆలకించటమే కాదు, దేవుడు మనల్ని హెచ్చింప చేస్తాడు, ఆశీర్వదింప చేస్తాడు. మరి ఆమెకు మనవి చేసింది, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నీకు మేలు కలిగిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి ఆయన ఆ మాట జ్ఞాపకం పెట్టుకున్నాడు. దేవుడు కూడా మన మంచి కార్యాలని జ్ఞాపకం పెట్టుకుంటాడండి. మలాకి మరి నాలుగో అధ్యాయంలో అనుకుంటా రాయబడి ఉంటది. ఆ జ్ఞాపకార్థ గ్రంథం ఉంటది. ఆ జ్ఞాపకార్థ గ్రంథంలో మనం చేసిన మంచి కార్యాలన్నీ రాయబడతాయండి. నిజంగా ఆమెకు తిరిగి ఆమె చేసిన దానికి ప్రతిఫలము ముప్పై ఒకటవ సామెతల గ్రంథంలో కూడా ఆమె పనులు ఆమెను కొనియాడును, గవని యొద్ద కొనియాడబడును కదా. ఆమె క్రియలను బట్టి ఆమెకు ప్రతిఫలము కలుగును. అంటే గనక ప్రతిఫలం ఇక్కడ ఏం జరుగుతుందంటే, నాబాలు మరణించిన తర్వాత అబీగయీలుకి మరి కొన్ని కొంతమంది దూతల్నిచ్చి దావీదు కబురు పెడతాడు, ఇదిగో నిన్ను నేను భార్యగా చేసుకుంటాను, నువ్వు రమ్మంటే మరలా ఆమె విధేయురాలై మరి అతను మరి అక్కడికి వెళ్ళి ఆమె ఆ వెళ్ళి అతను వచ్చిన వారి వెంట వెళతా ఉన్నది. మనం చూచినట్లయితే విపత్కర పరిస్థితుల్లో వివేచన కలిగి ఉండాలి. ఈమెలో మనం చూస్తే మూడు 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 గుణ లక్షణాలు చూస్తే క్లిష్ట పరిస్థితుల్లో జ్ఞానంతో వివేకంతో వ్యవహరించడం, రెండవదిగా వినయము మరియు విధేయతో వ్యవహరించడం కదా, మూడవదిగా దేవుని ప్రణాళికపై నమ్మకం ఉంచి ఒక విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉండటం, నాలుగవదిగా మరి ఆత్మపూర్ణురాలై ప్రవచనాత్మకంగా దేవుని ప్రవచనాలు చెప్పటం. హల్లెలూయా. అందును బట్టి ఆమె పొందుకున్నటువంటి ఆమె యొక్క ఆశీర్వాదం మనము చూస్తే గనక దావీదుకు భార్యగా ఆమె చేయబడింది కదా. తర్వాత దావీదు తర్వాత రాజుగా చేయబడతాడు. అంటే రాజు యొక్క భార్యలో ఒక రాణి స్థానం సంపాదించుకోవటానికి ఆమె చూపించిన ఈ బుద్ధి, సుబుద్ధి. అంటే మరి రూపం కలిగి ఉండటం కాదండి. సామెతల గ్రంథంలో మరింకొక మాట, చక్కని మాట ఏం రాయబడిందంటే పదకొండు ఇరవై రెండులో, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. ఎంత చక్కని అందగత్తైనా మరి వ్యవహరించే తీరులో, ప్రవర్తనలో వివేకం లేకపోతే ఆ పంది ముక్కుకి ఏదన్నా బంగారపు కమ్మి పెట్టినా కూడా అంత అంత వాల్యూలెస్ గా ఉంటదో, అలాగున ఈ చక్కని అందగా అందం కలిగిన ఒక స్త్రీలు వారు వ్యర్థమైన వారు అని బైబిల్ చెప్తా ఉంది. కనుక మనము కూడా జ్ఞానవంతురాలుగా మన గృహాలు కట్టుకుందాం. మన కుటుంబంలో రక్షణ లేని వారి నిమిత్తం ఇట్టి విధంగా మనం ప్రయాసపడదాం. కుటుంబ పరిస్థితులు తప్పిపోతున్నప్పుడు మనం వివేకం కలిగిన డెసిషన్ తీసుకుందాం. అంతేకాదు, దేవుని యొద్ద విజ్ఞాపన చేయటానికి ఆ బంద బద్ద బద్దలైన సందులో నిలబడి విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తలుగా మనం ఉందాము. మరి ఆ యొక్క అబీగయీలు పొందుకున్న ఆశీర్వాదము వినయ విధేయతలో ప్రార్థనా జీవితం కలిగి, ఒక విశ్వాస జీవితం కలిగి, వివేకం కలిగిన జీవితం, జ్ఞానంతో తన జీవితాన్ని, కుటుంబాన్ని ఇప్పుడు ఎంతమందిని రక్షించిందని తన కుటుంబం యావత్తులో ఉన్న అందరినీ రక్షించింది. కాకపోతే నాబాలు మోటువాడు, దుర్మార్గుడు గనక అతనికి తగిన శిక్ష అతను పొందుకున్నాడు. గాని కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆమె రక్షించడానికి కారణమైంది. కనుక మన మీద అనేక మందిని రక్షించే బాధ్యత మన కుటుంబాల బాధ్యత, మన సంఘంలో ఉన్న కుటుంబాల వారి బాధ్యత, అంతేకాదు సమాజంలో ఇరుగు పొరుగు వారి యొక్క బాధ్యత మన మీద ఉంది గనక ప్రభు దగ్గర ఇటు విధంగా విజ్ఞాపన కర్తలుగా మనం నిలుచుదుము కాక. జ్ఞానము, తెలివి, బుద్ధి, విశ్వాసముతో, ధైర్యము కలిగిన ఆత్మతో మన యొక్క జీవితాలను ముందుకు నడిపించుదుము కాక, నడిపించుకుందుము కాక. అబీగయీలు మరి నీ దేవుడు మన కొరకు బైబిల్ గ్రంథంలో మన కొరకు మాదిరిగా రాయించి ఉంచాడు. మనము ఆ మాదిరిలో నడుస్తూ అనేక మందిని మన మాదిరిలోకి తీసుకొని వచ్చినట్లుగా, అనేక మంది మన అడుగు జాడల్లో నడుచున్నట్లుగా అటువంటి జీవిత విధానం మనము కలిగి ఉందుము కాక. ఇట్టి కృప క్రైస్తవ స్త్రీలందరికీ దేవుడు అనుగ్రహింప చేయును కాక.